బాలకృష్ణకి అరుదైన గౌరవం, వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు అని చెప్పి ఆదివారం నాడు పత్రికలు, టీవీలన్నీ హోరెత్తించినాయి. బాలకృష్ణ నటరంగంలోకి ప్రవేశించి 50 ఏళ్ళైంది. ఆయన 14 సంవత్సరాల వయసులో తాతమ్మ కల అనే సినిమాతోటి కెరీర్ ప్రారంభించాడు బాలనటుడిగా. ఆ సినిమా 1974లో వచ్చింది. ఇప్పుడు 2025లో ఉన్నాం. ఇంకా బాలకృష్ణ సినిమాలో నటిస్తున్నాడు. ఇంతకాలం పాటు కమర్షియల్ సినిమాలో నిలదొక్కుకోవటం సామాన్యమైన విషయమేమీ కాదు. ఆయన తండ్రి ఎన్టీఆర్ అదే రంగంలో ఉండటం వల్ల చిన్నతనంలోనే సినిమాలోకి రావడం సాధ్యమైందనుకోండి. అయితే అట్లా వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఆ తర్వాత 5 దశాబ్దాల పాటు హీరోగా కొనసాగడం అంటే దానికి ఖచ్చితంగా టాలెంటు, డిసిప్లిను ఉండాల్సిందే. సినిమా లాంటి కాంపిటేటివ్ కమర్షియల్ రంగంలో ఎప్పటికప్పుడు వచ్చేటువంటి మార్పుల్ని తట్టుకుంటూ 50 ఏళ్ల పాటు ముందు వరుసలో నిలబడడానికి ఎంతో స్టామినా కావాలి. ఆ ప్రత్యేకతను గుర్తించే 2025లో ఇండియన్ గవర్నమెంట్ ఆయనకి పద్మభూషణ్ అవార్డు కూడా ఇచ్చింది. ఇవన్నీ చెప్పుకోదగ్గ ఘనతలే. వాటిని సెలబ్రేట్ చేసుకోవడంలో తప్పేమీ లేదు. అయితే వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించడం గొప్ప విషయం అన్నట్టు ప్రచారం చేసుకోవడమే ఇబ్బందికరమైన విషయం. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించకపోతే బాలకృష్ణ రికార్డు ఎక్కడికి పోదు. అసలు ఈ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అనేది ఏంటి? ఇది ఈ మధ్యనే లండన్లో ప్రారంభమైంది. దీన్ని సంతోష్ శుక్లా అనేటువంటి ఇండియనే ప్రారంభించాడు. అంటే ఇండియన్ ఆరిజిన్ వ్యక్తి. ఇండియాలో ఇట్లాంటి అవార్డులు ఇచ్చేటువంటి సంస్థలు చాలా ఎక్కువ. అవి అవార్డులు ఇవ్వడానికి ఎట్లాంటి ప్రమాణాలు కూడా పాటించవు. వీటితో పోలిస్తే వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అనే వాళ్ళ రికార్డు కొంచెం మెరుగ్గానే ఉందనుకోండి. కానీ గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్కి ఉన్నంత ప్రెస్టేజ్ దీనికి లేదు. గిన్నీస్ రికార్డుల సంస్థ కూడా లండన్లోనే ఉంది. అయితే ఈ గిన్నీస్కి ప్రపంచవ్యాప్తంగా కూడా బ్రాంచులు ఉన్నాయి. అంతేకాదు గిన్నీస్కి క్రెడిబిలిటీ కూడా ఎక్కువ. 1955 నుంచి వాళ్ళు ఉన్నారు ఈ రంగంలో. ఈ రికార్డుల నమోదు విషయంలో ప్రమాణాలు పాటించడమే కాకుండా చాలా స్పష్టంగా ఒక ఎడ్యుకేటర్ని పెట్టి మరీ ఏ రంగంలో ఏ విభాగంలో ఈ రికార్డు నమోదైంది అనేది కూడా స్పష్టంగా రాస్తారు. ఉదాహరణకి ఇప్పుడు ఈ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ తీసుకోండి. వాళ్ళు బాలకృష్ణకి ఇచ్చినటువంటి సర్టిఫికెట్ చూడండి. ఇండియన్ సినిమాలో 50 ఏళ్ల పాటు హీరోగా నటించినందుకు ఈ అవార్డు అని రాశారు. ఒకటేమో బాలకృష్ణ హీరోగా తన కెరీర్ ప్రారంభించాల, అంటే 74వ సంవత్సరంలో ఆయన హీరోగా మొదలు కాల ఆయన కెరీర్. ఇది చిన్న విషయమే కావచ్చు, కానీ రికార్డులు ఇచ్చేవాళ్ళు, క్రెడిబిలిటీ ఉన్నవాళ్ళు ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా రాస్తారు. భారతీయ సినిమాలో హీరోగా 50 ఏళ్ళు పూర్తి చేసినందుకు ఈ అవార్డు అన్నారు. కమల్ హాసన్ ఇప్పటికే సినిమా రంగంలో 65 ఏళ్ళు పూర్తి చేశాడు. అమితాబ్ బచ్చన్ సినిమా రంగంలో 56 ఏళ్ళు పూర్తి చేసుకున్నాడు. మలయాళం నటుడు మమ్ముటి ఆయన 54 ఏళ్ళు ఈ రంగంలో పూర్తి చేసుకున్నాడు. ఇక రజనీకాంత్ ఆయన కూడా 50 ఏళ్ళు పూర్తి చేసుకున్నాడు. అలాగే మోహన్ బాబు కూడా 1975లో తొలిగా సినిమాలు యాక్ట్ చేశాడు. డైరెక్టర్ రాఘవేంద్రరావు కూడా సినిమా రంగంలో 50 ఏళ్ళు పూర్తి చేసుకున్నాడు. ఇప్పటి వరకు మనకు తెలిసినంత వరకు అక్కినేని నాగేశ్వరరావు బహుశా భారతదేశంలో అందరికంటే ఎక్కువ కాలం సినిమాలో నటించారు. ఆయనది 70 ఏళ్ల కెరీర్. సో వీటన్నిటి బట్టి బాలకృష్ణ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో 50 ఏళ్ళు పూర్తి చేసిన తొలి నటుడైతే కాదు. ఇటువంటి నేపథ్యం ఏమీ లేకుండా ఇట్లా సర్టిఫికెట్ ఇవ్వడం వల్ల ఇదంతా ప్రామాణికం అనిపించదు. అలాగని బాలకృష్ణ అచీవ్మెంట్ చిన్నదేం కాదు. సినిమా రంగంలో 50 ఏళ్ళు పూర్తి చేసుకోవటం అనేది ఒక మైలురాయి. అందులోనూ కమర్షియల్ హీరోగా ఈ ప్రయాణాన్ని ఇంతకాలం పాటు చేయటం అనేది మామూలు విషయం కాదు. అది బాలకృష్ణ అభిమానులే కాదు, తెలుగు సినిమా అభిమానులు కూడా సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి అకేషన్. కాకపోతే ఎవరో లండన్లో ఒక చిన్న సంస్థ గుర్తిస్తే అదేదో గొప్ప అనుకునేటువంటి బానిస భావం నుంచి మనం బయటికి రావాలి.